పెన్షనర్స్కి ముఖ్య గమనిక మే ముప్పై ఒకటి గడువు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేసినా మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. త్వరలోనే అధిక పింఛన్ అయితే రాబోతూ ఉంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ పెన్షనర్స్ అందరికీ. తక్కువ పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క పెన్షన్కి అధిక పెన్షన్ అయితే రాబోతూ ఉంది. అయితే ఇటీవల వందల సంఖ్యతో దరఖాస్తులను అయితే ముఖ్యంగా అధిక పెన్షన్ దరఖాస్తులకు సంబంధించి తిరక తిరస్కరిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ మనకి పిఎఫ్ అధికారులు అయితే. సో దీనికి సంబంధించి శాఖ అయితే అవుతూ ఉన్నారు. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నెలాఖరు అంటే మే ముప్పై ఒకటి వరకు మాత్రమే అధిక పింఛన్కి సంబంధించి దరఖాస్తులు పంపేందుకు గడువు అయితే ఉంది ఫ్రెండ్స్. సో గమనించండి. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, హయ్యర్ అదేవిధంగా లోయర్ పింఛన్లలో ఏది పొందలేకపోతున్నారు కొన్ని కారణాల వల్ల అని చెప్పి ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా వీరు చాలామందికి ఇప్పటివరకు డిమాండ్ నోటీసులు కూడా రాలేదని చెప్పి. సో మొత్తంగా ఈ యొక్క అధిక పింఛన్కి సంబంధించి మనం ఏం చేయాలి అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మూల వేతనం, కరువు భత్యం, వాటి బకాయిలు, ఇంక్రిమెంట్లు, వేతన సవరణ బకాయిలు, మనకి సమ్మెలో పాల్గొన్న రోజులకు సంబంధించి వివరణ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నా ఇప్పుడు వారంతా ఆయా డిపోలకు వెళ్ళి తమ యొక్క వివరాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్స్ డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Next date wall.